నందమూరి బాలకృష్ణ గారిని కలిసిన Bigg Boss season 7 winner Pallavi Prashanth. Pallavi Prashanth మాత్రం ఇప్పుడు బాలకృష్ణ గారిని కలిసేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు అసలు పల్లవి ప్రశాంత్ వీరిద్దరి మధ్య ఏం జరుగుతుంది, పల్లవి ప్రశాంత్ ప్రత్యేకంగా బాలకృష్ణ గారిని ఎందుకు కలిశారనే విషయాలైతే ఇప్పుడు ఎంతగానో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయట. అయితే మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈయన గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. కష్టాల్లో ఎవరు ఉన్నా కానీ వారిని ఆదుకోవడంలో ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడు నటసింహం నందమూరి బాలకృష్ణ గారు. అయితే అలాంటి బాలకృష్ణ గారు ఇప్పుడు మాత్రం బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా గెలిచిన పల్లవి ప్రశాంత్ గారి గురించి, ఆయన యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకున్నారట. అయితే మరి ప్రస్తుతానికి పల్లవి ప్రశాంత్ గారు అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే కదా. అందుకోసమని పల్లవి ప్రశాంత్ గారి గురించి తెలుసుకొని ఆరా తీయగా తను మాత్రం ఏం తప్పు చేయలేదని తెలుసుకున్నారట. అందుకోసమని ప్రత్యేకంగా బాలకృష్ణ గారు పల్లవి ప్రశాంత్ గారికి బెయిల్ ఇప్పించడానికి ఎంతగానో ట్రై చేశారట. చిట్ట చివరికి బెయిల్ కూడా ఇప్పించారట. అయితే మరి పల్లవి ప్రశాంత్ బయటికి రాగానే అతనికి బెయిల్ ఇప్పించింది నందమూరి బాలకృష్ణ గారిని తెలుసుకొని ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. వెంటనే నందమూరి బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, మీలాంటి ఒక గొప్ప మనస్తత్వం మరెవరికి ఉండదేమో అంటూ నాకైతే అనిపిస్తోంది. నా స్థితిగతులను తెలుసుకొని, నేనేంటో తెలుసుకొని, నాపై ఉన్న నమ్మకంతో మీరు మాత్రం నాకు బెయిల్ ఇప్పించడం చాలా సంతోషకరం అంటూ పల్లవి ప్రశాంత్ మాత్రం బాలకృష్ణ గారితో చెప్పుకోవచ్చారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.